రాజమండ్రి దాకా వెళ్ళారు. తర్వాత ఏం చేశారు?
ఆ! ఓకే. నాకు రాజమండ్రిలో కొన్నాళ్ళు ఉన్నాను మా కమ్యూనిటీతో. వాళ్ళు బెగ్గింగ్ చేయమన్నారు. నాకు నాకు నచ్చలేదు. అయితే నాకు కంప్లీట్‌గా నాకు మైండ్‌లో అన్నీ అమ్మాయిలాగే ప్రవర్తించాలి. వాళ్ళకిలాగే ఉండాలి. ఒకప్పుడు ఫ్యామిలీ ఉంటే ఎలా ఉంటారో ఒక అమ్మాయి అయితే అలాగే ఉండాలి అనిపించి నేను అక్కడి నుంచి పూణేకి జంప్ అయిపోయాను.
హ్మ్. హ్మ్.
పారిపోయాను.
హ్మ్.
అక్కడి నుంచి నేను అక్కడ కూడా ఉన్నాను 1 ఇయరు.
అక్కడ కమ్యూనిటీలో ఉన్నారా?
ఆ! అక్కడ కమ్యూనిటీ కూడా అక్కడ కూడా ఉన్నాను.
ఓకే. ఏం చేసేవాళ్ళు అక్కడ కమ్యూనిటీలో?
అక్కడ ఏం లేదు. అంటే వేరే విధంగా అంటే బ్యాడ్‌గా ఏం కాదు.
హ్మ్. నచ్చేది కదా!
నాకు అక్కడ కూడా నచ్చలేదు.
హుహు.
ఏంటంటే వాళ్ళు పెద్ద పెద్ద షాపులు అన్నట్టుగా వెళ్ళేవారు.
హ్మ్. హ్మ్.
అలాగా నాకు నచ్చలేదు. అక్కడి నుంచి ముంబై పారిపోయి, ముంబైలో నేను అనుకోకుండా అక్కడ ఉన్నాను.
హ్మ్. ఇది ఇప్పుడు మీకు
అక్కడ కూడా కమ్యూనిటీతోనే ఉన్నాను.
హ్మ్.
అయితే అక్కడ ఫ్రెండ్స్ కొంతమంది వేరే బయట ఫ్రెండ్సు ఇలా ఉందని చెప్పారు ట్రాన్స్‌లో.
హుహు. హుహు.
ఓకే. నేను ట్రాన్స్ నుంచి మోడలింగ్ చేద్దామని అనుకుని మోడలింగ్ చేయడానికి వెళ్ళాను.
హ్మ్. ఈ గ్యాప్‌లో మీరు ఫీమేల్‌గా అయ్యారా? అంటే I mean Pune నుంచి హైదరాబాద్ పూణే.
నేను రాజమండ్రి వచ్చేసానని చెప్పాను కదా!
ఆ!
అప్పుడే నాకు మా కమ్యూనిటీ వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళే తీసుకువెళ్ళి ఆపరేషన్ చేయించుకొని తీసుకొచ్చారు రాజమండ్రి మళ్ళీ.
హ్మ్. హ్మ్.
అక్కడే అన్నీ అయిపోయినాయి.
హ్మ్.
అయిపోయిన తర్వాత నేను కొద్దిగా పైకి లేచి నడిచి అన్నీ చేసేసరికి నాకు అన్నీ ఒక మెచ్యూరి ఫంక్షన్ అవన్నీ జరిగినాయి.
హ్మ్.
అవి ఫొటోస్ కూడా ఉన్నాయి మరి మీరు చూస్తానంటే.
సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారంట. ఎందుకసలు అంత పీక్ లెవెల్‌లో సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాం?
అంటే నేను ఎట్లా చేస్తున్నాను 2 టైమ్స్ నేను ఇప్పుడు
అంటే ఎవ్రీ ట్రాన్స్ ఉమెన్ గారు కూడా ప్రతి ఒక్కరు కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకోవాలనిపిస్తది.
కంపల్సరీ ప్రతి ఒక్క ట్రాన్స్ లైఫ్‌లో సూసైడ్ అనే అటెంప్ట్ ఉంటది కంపల్సరీగా.
అది ఎందుకంత రావడానికి కారణం ఏంటి?
అది అంతలా అంటే సిట్యుయేషన్ అలాంటిది.
హ్మ్.
చాలా బాధగా ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి.
హ్మ్.
కానీ ఒక భయంకరమైన లైఫ్.
హ్మ్.
ఎవరికీ ఒక జెన్‌కి, వుమెన్‌కి రాదు. అలాంటిది ఒక ట్రాన్స్‌కొస్తది. ఒక జెన్‌లా ఉండి మళ్ళీ ఒక ట్రాన్స్ ఉమెన్‌లాగా అవ్వాలంటే మన ఆలోచనలు ఎవరితోనైనా షేర్ చేసుకోలేము.
హ్మ్. హ్మ్.
నేను చిన్నప్పటి నుంచి ఎవరైనా అక్కడ మా వాళ్ళు కూర్చుంటే మా పెద్దమ్మ వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి కూర్చొని వాళ్ళతోనే కబుర్లు పెట్టుకుంటూ కూర్చునేదాన్ని.
హ్మ్. హ్మ్.
అలాంటివన్నీ ఎవరికి షేర్ చేసుకోలేం.
హ్మ్.
కనిపెట్టచ్చు. ఆ సిచ్యువేషన్సే ఉంటాయి. నన్ను ట్రాన్స్‌లోకి వెళ్ళొద్దని నన్ను బాగా ఫోర్స్ చేసేవారు ఇంట్లో.
హ్మ్.
ఇబ్బంది పెట్టేవారు, బంధించారు, అన్నీ చేశారు.
హ్మ్.
కానీ కొట్టడం అంటే ఆ!
కొట్టారా?
కొట్టారు. తాతయ్య వాళ్ళు కొట్టారు.
తాతయ్య వాళ్ళు వద్దని చెప్పేసి మనకెందుకు ఇదంతా అని చెప్పేసి కొట్టారు.
హ్మ్. ఎందుకు మామూలుగానే ఉండు. ఎన్నో హాస్పిటల్‌లో చెకప్‌లు చేయించారు.
ఓహో!
ఏవో శివలు ఇవన్నీ అంటారు కదా!
హ్మ్.
అక్కడికి తీసుకెళ్ళి మాట్లాడించే అవన్నీ జరిగినాయి గానీ, స్కానింగ్‌లు కూడా తీయడం జరిగింది.
హ్మ్.
బాడీ మొత్తం మిషన్‌లోకెళ్ళిపోతాం కదా!
హ్మ్.
ఆ స్కానింగ్‌లు కూడా జరిగినాయి కానీ, అవేం పని అవ్వలేదు.
హ్మ్.
అప్పటికి అవ్వకపోతే చాలా సార్లు తీసుకొచ్చారు నన్ను అందులోంచి.
హ్మ్.
తర్వాత నేను అప్పుడు బంధించేశారు ఇంట్లో.
హ్మ్.
బంధించేస్తే నాకు నచ్చక మాకు సన్‌సైడ్ ఉండేది బిల్డింగ్.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి అట్లా ఎక్కి దొంగచాటుగా వెళ్ళిపోయి, మాకు రైల్వే స్టేషన్ అక్కడికి వెళ్ళిపోయి నేను ట్రైన్‌కి ఎదురుగా వెళ్ళిపోదాం అనుకున్నా.
హుహు.
వెళ్ళిపోయాను కూడా చాలా వరకు.
హ్మ్.
అప్పుడు అక్కడ మాకు తెలిసిన రిలేటివ్ ఉన్నారు.
హ్మ్.
అతను గడ్డి కోస్తున్నారనమాట. నాకు తెలీదు అక్కడ ఎవరో ఉన్నారు. నేను చూసాను, చూసుకోలేదు.
హ్మ్.
ఏడుత్తానే వెళ్ళిపోయాను ఇంకా.
హ్మ్.
ఏడ్చుకుంటే వెళ్ళిపోయాను.
హ్మ్.
అప్పటికే మమ్మీ, డ్యాడీ లేరు కదా! ఇంకా అవన్నీ ఆలోచించుకుంటూ, తలుచుకుంటూ వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోతే ఇంకా సడెన్‌గా నన్ను అతను లాగేసేసారు. నాకు ఏ ఏ పక్క నుంచో నాకెప్పుడు కనబడలేదు అతను అక్కడ.
హుహు.
ఆ టైంలో నాకు కనబడలేదు. నిజంగా నాకు అతను కనబడలా. ఏ పక్క నుంచి వచ్చాడో తెలీదు.
దేవుడు.
నిజంగా నన్ను లాగాడు. నన్ను అక్కడ కొట్టాడు అతను కూడా.
హ్మ్. హుహు.
కొట్టిన తర్వాత ఏడ్చాను. బండెక్కిచ్చేస్తున్నారు. అప్పుడు ఎక్సెల్ ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
ఆ బండెక్కించుకొని తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఇంటికి అప్పచెప్పాక మా వోళ్ళందరూ వచ్చేసారు.
హ్మ్.
రిలేటివ్స్‌ని పెద్ద పెద్ద గొడవ కేకలేసుకుని మా తాతయ్య వాళ్ళు ఏడ్చుకుంటూ అలా అలా జరిగినాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఒక సూసైడ్ అటెంప్ట్ జరిగింది. నేను మళ్ళీ ట్రాన్స్‌లోకెళ్ళిన తర్వాత
హ్మ్. హ్మ్.
ఒకసారి బయట నేను తిరిగేదాన్ని కదా!
హ్మ్.
ఇప్పుడు మా ట్రాన్స్‌తోనే తిరిగేదాన్ని. అప్పుడు ఏమనేవారంటే చుట్టుపక్కల ఉన్న జనాలు చూసి హేళన చేసేవారు.
హ్మ్. హ్మ్. హుహు.
నవ్వుకునేవారు. ఎందుకు నవ్వుకుంటున్నారు అని అనిపించేది.
హ్మ్.
ఆళ్ళని క్వెషన్ వేద్దామని కూడా అనిపించేది. మీరు ఎందుకు నవ్వుతున్నారు అనేసి.
హ్మ్.
అందరికీ ఏమో ఎలా ఉంటుందో తెలీదు కదా! మన రాత ఎలా రాసిపెట్టి ఉన్నదనేది.
హ్మ్.
ఏమో బహుశా అవ్వచ్చు. కానీ ఎందుకలా నవ్వుకుంటున్నారని అలా అడిగేయాలనిపించేది నా మనసులోంచి.
హ్మ్.
కానీ తర్వాత అడగలేని పరిస్థితి. రివర్స్ అలాంటి భయం అనేది ఉంటది కదా! ఇంకా తర్వాత అవన్నీ అవమానం భరించలేక నేను సూసైడ్ రాజమండ్రి గోదావరి దూకేద్దాం అనుకున్నాను.
భరించలేక సూసైడ్ అటెంప్ట్ మళ్ళీ. ఆహా!
తర్వాత అక్కడ నాకేంటంటే నాకు మా చెల్లి గుర్తుకొచ్చింది.
ఆహా!
డ్యాడీ లేరు, మమ్మీ లేరు. ఇంకా తన బాధ్యత అంతా నా మీదే పెట్టారు.
హ్మ్. హ్మ్.
నేను ఇలాగ ఏదో వెళ్ళిపోయాను. వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఓకే. అంతా అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ నేను ఈ టైంలో కూడా ఇలా చేసుకుంటూ తనని ఎవరు చూస్తారు?
హ్మ్.
తనకన్నీ చెయ్యాలి అన్న ఉద్దేశంతో నేను వెనక్కొచ్చేయడం జరిగింది.
అంటే నెగెటివ్ అంటే ఇప్పుడు నాకంతా చెప్పుకుంటూ వచ్చారు బాధలు బాధ అని. ఇది అడగచ్చో అడగొద్దో తెలియదు. బట్ అడుగుతున్నా. మీ లైఫ్లో జరిగిన ఇంకా ఇది ఇప్పటివరకు ఎవరికి చెప్పంది ఏమన్నా నా షోలో చెప్పాలి, ఆడియన్స్కి ఏమైనా చెప్పాలి అనుకుంటే చెప్పచ్చు
చెప్పాలనుకుంటున్నాను.
అనుకుంటున్నారా?
ఎందుకంటే జరిగింది చెప్పాలి కాబట్టి చెప్తున్నాను.
ఆ!
ఇప్పటికొచ్చి ఎక్కడ చెప్పలేదు. ఎక్కడా నేను వెళ్ళలేదు కాబట్టి ఎక్కడ చెప్పుకోలేదు. ఇప్పుడు నేను చెప్తున్నాను మీ సమావేశంలో.
హ్మ్. హ్మ్.
ఏంటంటే అది నాకు ఫేస్‌బుక్‌లో ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యాడు.
హుహు.
బాగా తను బాగుంటాడు. నేను కూడా ఓకే అనుకున్నాము. చానాళ్ళు గడిచింది. అట్లా వెళ్ళింది చానాళ్ళు.
ఆహా! మంచి లవ్ ట్రాక్ అనమాట.
వెళ్ళింది.
హ్మ్.
అలాగా ఒకసారి ఏంటంటే కలుద్దాము, ఒకసారి ఏ కాఫీ బయటకన్నా వెళ్దాము అనేసి అన్నాడు.
హ్మ్.
ఓకే అనేసి నేను కూడా టైం చూసుకొని చెప్తాను అనేసి చెప్పాను.
హ్మ్.
తర్వాత టైం కుదిరింది, వెళ్ళాను.
హ్మ్.
కాఫీ బయటలో మేము కాఫీ అది తాగాము. తర్వాత లాంగ్ డ్రైవ్ అన్నారు.
హ్మ్.
లాంగ్ డ్రైవ్ అన్నాక ఓకే అని చెప్పాను. తను అప్పటి వరకు ఒక ఉమెన్ అని అనుకున్నాడు. నేను అనుకున్నా నేను ఎప్పటికైనా చెప్పేద్దాం ట్రాన్స్ ఉమెన్ అనేసి. అసలు తన ఫీలింగ్ అటు నుంచి ఎట్లా ఉంటుందని నేను అనుకున్నాను, చెప్పేద్దాం అనుకున్నా.
అంత చాటింగ్ చేస్తున్నప్పుడు తెలీదా ట్రాన్స్ ఉమెన్ అని అతనికి?
ఈ లాంగ్ ఆహా తెలీదు, ఒక ఉమెన్ కిందే అన్ని చాటింగ్ అన్నీ కూడా ఇంకొక ఉమెన్ కిందే.
ట్రీట్ చేసా. ఆ! హుహు.
తర్వాత లాంగ్ డ్రైవ్, ఈ లాంగ్ డ్రైవ్లోనే చెప్పేద్దాం అనుకున్నా, ఏదైతే అది అవుద్ది అనేసి.
హ్మ్.
చెప్పడానికి ట్రై చేసా కానీ లాంగ్ డ్రైవ్ వెళ్ళాం బయటికి. బాగా అతను ఏం చేస్తున్నాడంటే ఒక కారు సైడ్కి ఆపాడు. నేను ఏదో అనుకున్నాను. తర్వాత అతను నన్ను కారు దిగమంటున్నాడు. కారు దిగమని అటు ఇటు చూసుకుంటున్నాడు దిక్కులు. చూసుకుంటుంటే ఏంటిది ఇట్లా ఉంది అనేసి నేను అప్పటికి నేను కారు దిక్కుండానే చెప్పేశాను. ఏదైతే చెప్పాలనుకున్నానో నేను ట్రాన్స్ ఉమెన్ అని చెప్పేశాను.
హ్మ్.
చెప్పేశాక అనేసి అన్నాడు, ట్రాన్స్ నువ్వు ఇది అదే ఇంకేమంటారు, ట్రాన్స్ ఉమెన్ అంటే ఒక హిజరా చెడుగా మాట్లాడతారు అలా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నువ్వు కాదు, నిజంగా అది కాదు, నేను చూసాను కానీ మన ఇన్నాళ్ళ పరిచయంలో నువ్వు అది కాదు అనేసి అన్నారు.
హ్మ్.
లోపల తీసుకెళ్ళిపోయాడు. అంటే అక్కడ కారు ఆపేసే సైడ్కి లోపల తీసుకెళ్ళాడు. ఏయో చాలా భయంకరమైన అదే నా లైఫ్లో జరిగిందంటే ఇంకా అదొకటే.
అంటే చేసాడా? అటెంప్ట్ చేసాడా?
అతను లోపలికి తీసుకెళ్ళాడు. బాగా ఇబ్బందిగానే తీసుకెళ్ళాడు. నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు. కానీ నేను చాలా అరుపులు అరుస్తున్నా కానీ రోడ్డు మీద వెళ్తున్నారు కానీ వాళ్ళు ఎవరికి వినబడిందో లేదో తెలియదు.
హ్మ్.
కానీ చాలా బీభత్సంగా జరిగింది అది. భయం అంటే చాలా భయంకరమైన భయం వేసింది అది అక్కడ లోపల చుట్టుపక్కల లోపల చాలా భయంకరంగా ఉంది. అతన్ని లాక్కొని తీసుకెళ్తుంటే నేను ఖర్చు
మీరు ట్రాన్స్ ఉమెన్ అని చెప్పినా కూడా లోపల తీసుకో.
ట్రాన్స్ ఉమెన్ అని చెప్పినా కూడా తీసుకెళ్ళాడు అతను.
హుహు.
తీసుకెళ్ళి లోపల ఇట్లా మొత్తం నా చున్నీ కూడా తీసేశాడు. నేను అప్పటికి పరిగెట్టుకుంటూ అరుపులు అరుస్తూ చున్నీ పట్టుకొని కూడా నా చేపు కూడా మెలేశాడు. అయితే నేను అప్పటికి బలవంతంగా కరిసి అతని చేయిని నేను దారుణంగా పరిగెట్టాను. అప్పుడు ఎలా పరిగెట్టానో కూడా నాకే తెలియదు.
ఆహా!
ఒక ట్రేసింగ్గా ఎట్లా ఉంటారు కదా, అట్లాగే జరిగింది అది.
హ్మ్.
ఒక మూవీలో ఎలా జరుగుతుందో అలాగే జరిగింది సేమ్ సన్నివేశం అది.
హ్మ్.
అంతే. అక్కడే బాధపడ్డా.
సో, అది వరస్ట్ మూమెంటా?
చాలా అంటే చాలా, ఇంకా ఎవ్వరికీ చెప్పుకోలేను. చెప్పుకోవడానికి ఎవరున్నారు?
అంటే కొంత
ఇంకా ఫ్రెండ్స్‌తోనే షేర్ చేసుకుంటే అవమానంగా ఉంటదేమో.
హ్మ్. అంటే అందరూ కూడా ఎలా అనుకుంటారంటే ట్రాన్స్ ఉమెనే కదా అని చెప్పేసి అనుకుంటారు. అంటే మీ ఒపీనియన్ అంతే కదా?
ప్రభుత్వం అనేది ఒక అమ్మాయికి రేప్ అటెంప్ట్ జరిగితే ఎలా ఊహిస్తారు?
హ్మ్.
ఎలాగా యాక్షన్ తీసుకుంటారనేది అందరికీ తెలిసిందే. కానీ ఇప్పటికొచ్చి ఒక ట్రాన్స్ ఉమెన్‌కి రేప్ అటెంప్ట్ జరిగింది. చాలా దిక్కులు జరిగింది హైదరాబాద్‌లో కూడా.
హ్మ్.
మర్డర్‌లు కూడా అయినాయి.
హ్మ్.
కానీ ఎటువంటి తీసుకున్నారో లేదో నాకంత ఐడియా లేదు గానీ, అంతలా తీసుకుంటారని కూడా నేను అనుకుంటలా. ఒక ట్రాన్స్ ఉమెనే కదా!
హ్మ్.
తనదేముంటది అన్న ఉద్దేశంతో పక్కకు విసిరేస్తారు.
అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ అంటే నెగ్లిజెన్స్ ఉంటది. అంటే అంటారా? అంటే ట్రాన్స్ ఉమెన్ని కేస్ తీసుకోకపోవడము, రేపట్టం జరిగిందని చెప్పేసి అంటే
ఆ! తీసుకుంటలేదండి. కంపల్సరీ నేను విన్నాను.
హుహు.
ట్రాన్స్ నేను విన్నాను. అక్కడ ఏం తీసుకోలేదు. పట్టించుకోనట్టే ఉన్నారు.
ఒక ట్రాన్స్ ఉమెన్‌కి రేప్ జరిగితే మాత్రం పట్టించుకోరు.
పట్టించుకోరు.
అదే ఒక ఉమెన్‌కి జరిగితే మాత్రం ప్రభుత్వం పట్టించుకుంటది.
కంపల్సరీ పట్టించుకుంటారు.
హుహు. అంటే
మాకు ఫీలింగ్స్ ఉంటాయి కదా!
హ్మ్.
మేము ఒక ట్రాన్స్ అంటే మేము ఒక వుమెన్‌తో సంబంధంగానే మాకు అన్ని సర్జరీలు ఇవన్నీ జరిగాక అన్నీ మేము ఒక వుమెన్ లాగే ఉంటాం.
హ్మ్.
అంతేగాని మమ్మల్ని కూడా పట్టించుకోవాలి కదా! మా ఫీలింగ్స్‌ని అర్థం చేసుకోవాలి.
హుహు.
యాక్చువల్లీ ఇంకా లేడీస్ కంటే, ఉమెన్స్ కంటే వెనకాల తల్లులు ఉంటారు, తండ్రులు ఉంటారు. మాలో కొంతమంది వెలేసేసిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ బాధ ఎవరితో పంచుకుంటారు?
హ్మ్. హ్మ్.
అది చెప్పారు. అదే ఆలోచించాలి.
హ్మ్.
మేము ఒక ఒంటరి జీవితమే. ఒక అమ్మాయి అంటే ఇంకా వెనకాతలు ఉంటుంది సపోర్ట్. మాకేంటి?
హ్మ్.
మాకు ఒక ట్రాన్స్ తరపున కూడా సపోర్ట్ ఉండాలని మాకు అంత ధైర్యం లేదు.
హుహు.
అప్పట్లో అయినా ఇప్పట్లో అయినా ఒకవేళ చేసినా ఎవరు పట్టించుకునేది ఏమీ లేదు.
హ్మ్.